ఐటీ జాబ్ కోసం ట్రై చేస్తున్నారా కోడింగ్ ట్యూటర్ లో ట్రైనింగ్ తో పాటు స్టైఫండ్ అండ్ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారెంటీ హాయ్ నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ ప్రస్తుతం నేను చెప్పబోయేటువంటి వార్త అందరినీ కూడా కలిసి అంశం ఒక నటుడు పైన తన అభిమాని పెంచుకున్నటువంటి అభిమానం అంతా ఇంత కాదు ఈ బాబును చూస్తేనే మనం అర్థం చేసుకోవచ్చు చిన్నప్పటి నుంచి కూడా జూనియర్ ఎన్టీఆర్ అంటే చాలా అభిమానము ఆయన ఎక్కడికి వచ్చినా ఆయన సినిమాలు ఎక్కడ రిలీజ్ అయినా కూడా తానే ముందుండి ఆ ఒక్క ఆనందంతో ఊగిసలాడిపోయేవాడు అంటే జూనియర్ ఎన్టీఆర్ని కలవడానికి ఎంతో ప్రయత్నించాడు కాకపోతే ప్రస్తుతం ఆ బాబు పరిస్థితి చాలా దయనీయంగా మారిందని చెప్పుకోవచ్చు బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్నారు అయితే తిరుపతిలో ఉన్నటువంటి శ్రీనివాసులు సరస్వతి అనేటువంటి ఇద్దరు దంపతుల కుమారుడు కౌశిక్ ప్రస్తుతం ఆ అబ్బాయికి పద్దెనిమిది సంవత్సరాలు అయితే రెండు సంవత్సరాల నుంచి కూడా అతనికి క్యాన్సర్తో ఇబ్బంది పడుతున్నారు కానీ అతను చెప్పినటువంటి మాటలు నిజంగా వాళ్ళ కుటుంబంలోనే కాదు అందరినీ కూడా కొంత కలిచివేస్తోంది ఈ నెల ఇరవై ఏడవ తారీఖున జూనియర్ ఎన్టీఆర్ దేవరా సినిమా రిలీజ్ అవుతుంది తను దేవరా సినిమా చూడాలి ఖచ్చితంగా ఇరవై ఏడో తారీఖు వరకు తనని బతికించండి అనేటువంటి మాటలు ఆ కుటుంబ సభ్యుల్లో తీవ్ర మనోవేదానికి గురి చేసింది ఆ కుటుంబ సభ్యులు మనతో ఉన్నారు తన తండ్రి శ్రీనివాసులు అదే రకంగా తల్లి సరస్వతి నిజంగా వీళ్ళిద్దరూ కూడా చాలా మనోవేదకి వేదానికి గురవుతున్నారు తన కుమారుడు ఇంత దయనీయ పరిస్థితుల్లో ఎప్పుడు కూడా చూసుకోలేదు ఆయన ఒక మంచి ప్రయోజకుడికి అయ్యి తమని చూసుకుంటాడు మంచిగా చూసుకుంటాడు మంచి ఉద్యోగం సాధించి తమని కాపాడుకుంటాడు అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నప్పుడు తన కుమారుడికి బ్లడ్ క్యాన్సర్ అని తెలియగానే ఒక్కసారిగా వాళ్ళంతా బిగమింగో కోలన్నటువంటి బాధతో ఉన్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం వాళ్ళు మనతో ఉన్నారు మాట్లాడదాం. నమస్కారం ఏంటి మి బాబు క్వాలిఫికేషన్ ఏంటి ఏం చేస్తున్నారు? మా అబ్బాయి డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు సార్ ఇప్పుడు. ఫస్ట్ ఇంటర్ సెకండ్ ఇయర్ లో ఉన్నప్పుడు ఎమరాల్డ్స్ కాలేజ్ లో చదువుతున్నాడు. అప్పుడు యాక్సిడెంట్ అయింది సార్. ఈ యాక్సిడెంట్ అయినప్పటి నుంచి ఇదే ప్రాబ్లం యాక్సిడెంట్ అయింది బార్డ్ హాస్పిటల్ లో ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ చేసిన సిక్స్ మంత్స్ నుంచి జనవరి ట్వంటీ ఫస్ట్ ఫీవర్ వచ్చింది సార్. వన్ మంత్ వరకు ఫీవర్ ఇక్కడంతా హాస్పిటల్ అంతా తిరుపతి ఆ ప్రైవేట్ హాస్పిటల్ కలకడ ఎక్కడ పడితే అక్కడ ఇక్కడ పోతే అక్కడ పోతే బాగోడైపోతుందేమో అని చెప్పి వాళ్ళంతా చూపించాం సార్ చూపించిన తర్వాత ఎక్కడ తగ్గలేదు సార్ అబ్బాయికి ఇంకా మా దగ్గర ఉండే అమౌంట్ మొత్తం అయిపోయింది సార్ అయిపోయి ఇంకా నెక్స్ట్ ఇంకా అమౌంట్ అయిపోయిన తర్వాత ఇంకా మా దగ్గర అమౌంట్ లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ రోయ హాస్పిటల్కి తీసుకెళ్ళాం సార్ రోయ హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఏం చెప్పారంటే మాకు డౌట్గా ఉంది ఒకసారి బోన్ మ్యారేజ్ చేస్తే ఇంకొకసారి బోన్ మ్యారేజ్ చేయాల్సి వస్తుంది అందుకనే మీరు సిమ్స్కి వెళ్ళండి అని చెప్పారు సార్ మళ్ళీ సిమ్స్కి వెళ్ళాం సార్ అక్కడ ఒక ఈ అంటే రోయో హాస్పిటల్ నుంచి సిమ్స్కి వెళ్ళి ఒక రోజుకి అబ్బాయి కాళ్ళు చేతులు అన్నీ పడిపోయాయి సార్ రోయ్ హాస్పిటల్లో నడిచాడు అంతా బాగానే ఉన్నింది అక్కడి నుంచి అక్కడికి పోయిన తర్వాత సార్ ట్రీట్మెంట్ ట్వెల్వ్ అవర్స్ ఇచ్చారు సిమ్స్లో ఇచ్చిన తర్వాత అబ్బాయికి మొత్తం కాళ్ళు చేతులు పడిపోయాయి సార్ వాళ్ళకు డౌట్ వచ్చింది సార్ కానీ మేము ఫోర్ డేస్ ఫైవ్ డేస్ సిమ్స్లోనే ఉన్నాం సార్ సిమ్స్లో ఉన్న తర్వాత అక్కడ ఏం జరిగిందంటే సిమ్స్లో తర్వాత ఫోర్ డేస్కి మళ్ళీ ఇక్కడ వాళ్ళు వన్ వీక్ అలాగే చేశారు సార్ చేసిన తర్వాత మళ్ళీ నా వాళ్ళకు డౌట్ వచ్చేసింది సార్ ఈ అబ్బాయికి బ్లడ్ క్యాన్సర్ లాగానే ఉంది అని చెప్తే చూద్దాం బోన్ మ్యారో రావడానికి సెవెన్ డేస్ పడుతుంది అప్పటికే అబ్బాయికి మొత్తం తినలేడు తాగలేడు అబ్బాయి పనులు అబ్బాయి ఏమీ చేసుకోలేదు సార్ ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్హా జనవరి ట్వంటీ ఫస్ట్ జన్ ఇది ఉంది ఫీవర్ వచ్చింది సార్ జనవరి ట్వంటీ ఫస్ట్ నుంచి వైరల్ ఫీవర్ ఎన్ని టెస్ట్లు చేసినాగిటివే వస్తున్నాయి సార్ ఏ టెస్ట్లు చేసినాగిటివ్ బ్లడ్ క్యాన్సర్ అని ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ సార్ ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్ మేము ఇక్కడ సిమ్స్ నుంచి మళ్ళీ తీసుకెళ్లిపోయాం సార్ బెంగళూరుకి కి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ అన్ని టెస్ట్లు చేశారు సార్ బయాప్సీ ఇక్కడ చేసిన అన్ని తీసుకెళ్లేసి తీసుకెళ్లిన తర్వాత అక్కడ చూసి ఏం చెప్పారంటే అబ్బాయికి బ్లడ్ క్యాన్సర్ కన్ఫామ్ అని చెప్పేస్తున్నారు సార్ ఇంకా అప్పటి నుంచి కీమోస్ అన్నీ ఇచ్చాం సార్ త్రీ సైకిల్స్ అయిపోయినాయి సార్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే కేర్ ఉంది సార్ డే కేర్ ఉన్న తర్వాత మేము ఏం చేసామంటే హైడ్రేషన్ వరకు వెళ్ళాము హైడ్రేషన్ నుంచి డే కేర్కి వన్ డే గ్యాప్ సెవెన్ డేస్ గ్యాప్ ఉంటుంది సార్ అప్పుడు డే కేర్ కని ఇంజక్షన్స్ టూ టు డే కేర్లో టూ అవర్సే సార్ ఒక ఇంజక్షన్ అనేది ఇస్తారు అది కీమోలాగా సార్ అది వేసుకుని వద్దామని చెప్పి నేను నార్మల్గా తిరుపతి నుంచి బెంగళూరుకి వెళ్ళాం సార్ వెళ్తే అక్కడ ఏం జరిగిందంటే టెస్టులు చేస్తారు మనము కీమో ఇచ్చే ముందు టెస్టులు చేస్తారు బాడీ మొత్తం బాగుందా లేదని అప్పుడు చేస్తే సెవెంటీ పర్సెంట్ బ్లాస్ట్ అని వచ్చింది సార్ సెవెంటీ పర్సెంట్ అంటే ఇంకా డాక్టర్ దగ్గర ఓపీడకే వెళ్ళాం సార్ అక్కడ ఏం చెప్పారంటే ఈ అబ్బాయికి ఒకటే మార్గం ఉంది బోన్ మారా ట్రాన్స్ప్లేషన్ చేస్తేనే ఎవరైనా ఉన్నారా మీ నీకు చిన్న కొడుకు అక్క అక్కచెల్లి ఎవరైనా ఉన్నారంటే ఒక అబ్బాయి ఉన్నాడు అని చెప్పి అడిగాం సార్ చెప్పాను నేను అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు మీ అబ్బాయిని తీసుకోరండి బోన్ మ్యారా ట్రాన్స్ప్లేషన్ చేయాలి ఖచ్చితంగా ఈ అబ్బాయికి అది ఒక్కటే అవసరము ఇంకేం చేయలేము అని చెప్పేసారు సార్ మళ్ళీ అది చేయడానికి ఒక సిక్స్టీ ల్యాక్స్ వరకు అవుతుంది డోనర్ మీ అబ్బాయి ఉన్నా కానీ సిక్స్టీ ల్యాక్స్ వరకు అవుతుంది టెన్ ల్యాక్స్ వరకు మొత్తం అంతా ఖర్చు అయిపోయింది సార్ మా తన సంపాదన తన డ్రైవర్ సార్ తను వచ్చేది మేము అప్పు చేసి లోన్ పెట్టుకొని అంతా టెన్ ల్యాక్స్ వరకు చేసుకున్నాం సార్ నెక్స్ట్ ఇంకా వాళ్ళు ఏం చెప్పారు సిక్స్టీ ల్యాక్స్ వరకు అవుతుంది అని చెప్తున్నారు సార్ ఇంకా ఎందుకంటే బోన్ మ్యారోలో ఆరోగ్యశ్రీ వచ్చినా కానీ ఇక్కడ మనకు ఒక ఇంజక్షను ఒక ఇంజక్షన్ త్రీ ల్యాక్స్ అంట సార్ అలాంటివి టువెల్ కావాలంట సార్ ఇవి ఎందుకు అంటే బోన్ మ్యారో జీరో చేపిస్తేనే బోన్ మ్యారో ట్రాన్స్ప్లేషన్కి వెళ్ళాలంట సార్ అందుకని చెప్పేసి అలా చెప్తున్నారు సార్ అలాంటివి టువెల్వ్ కావాలి మళ్ళీ బ్లడ్ టెస్ట్ ఒక్కో బ్లడ్ టెస్టే ఫైవ్ ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్ అట్లా బ్లడ్ టెస్ట్కి అంతా అమౌంట్ పెడుతూనే ఉన్నారు అలా అంతే సార్ అబ్బాయి చేస్తేనే అబ్బాయి బ్రతుకుతాడు సార్ లేకపోతే లేదు కొద్దిగా లైట్ గా సార్ ఏదన్నా మనము చెప్పితే ఏమన్నా మాట్లాడతాడు కొద్దిగా అబ్బాయి చెప్పాడు సార్ నేను ఒకటి విన్నాను జూనియర్ ఎన్టీఆర్ వీరాభిమాని అన్నట్టు చిన్నప్పటి నుంచి కూడా ఆయన పైన చాలా అభిమానం ఉండేది ఎక్కడ కనిపించినా ఎక్కడికి వస్తున్నాడని తెలిసినా ఇతనే ముందుండేవాడు సినిమాన్ని అవును సార్ అవును సార్ అసలు రేపు రిలీజ్ అంటే ఈ రోజు నుంచి ఆ అబ్బాయి టెన్షన్ పడిపోతుంది సార్ అందరికి ఇంట్లో వాళ్ళకు వాళ్ళ ఫ్రెండ్స్ ఏ నువ్వు జూనియర్ ఎన్టీఆర్ సినిమా లైక్లు కొట్టండి ఇన్స్టాగ్రామ్ లో నువ్వు ఎన్టీఆర్ ఫ్యాన్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరితో వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్తో ఈ రోజు నా ఫ్యాన్ మా ఉన్నాడు మా అన్నకి లైక్ కొట్టండి మా అన్న సినిమా చూడండి నేను అందరికి పబ్లిసిటీ చేయాలి మా అన్న గురించి గొప్పగా చెప్పుకోవాలి అని చెప్పేసి అలా ఆతృత పడుతుంటుంది సార్ హాస్పిటల్లో ఉన్నా కానీ సార్ ఆ అబ్బాయి ట్రీట్మెంట్ తీసుకుంటున్నా కానీ మొన్న దేవరా పాటలు రిలీజ్ అయినాయి కదా సార్ వాడికి నేను ఎన్నిసార్లు చూస్తే అన్ని లైక్స్ వస్తాయని చెప్పేసి ఆ అబ్బాయి హాస్పిటల్ ఒక పక్క క్యాన్లో పోతున్నా గానీ ఇంకొక పక్క ఎత్తుకోలేకపోతున్నా గానీ ఇట్లా ఇట్లా చూ ఫోన్ ఎత్తుకొని ఇట్లా లైక్స్ కొట్టుకుంటూ ఉంటాడు సార్ ఎంతమంది చూసారు కి మిలియన్స్ లో రావాలని చెప్పేసి టెన్ కి ఒకసారి అలా చూసుకుంటూ ఉంటారు సార్ ఎప్పుడైనా లేదు సార్ ఇంతవరకు కలవలేదు సార్ చాలా సార్లు అడిగారు సార్ నేను కలవాలి నేను మాట్లాడాలి నాకు అది చాలా ఇష్టము అంటే అంత ప్రేమ సార్ ఆ అబ్బాయికి తెలియదు సార్ మనకు తెలియదు సార్ ఆ అబ్బాయి ఎంత పిచ్చో ఆ ఎప్పుడు అబ్బాయి రాసుకుంటూ ఉంటారు సార్ నేను కలవాలి నేను మాట్లాడాలి నేను చూడాలి నాకు అతను చూస్తే ఇంకా ఆ రోజు చనిపోయినా పర్లేదు అని అంత ఫీలింగ్స్ సార్ ఒకరోజు ఏం జరిగిందంటే సార్ బెంగళూరులో చెప్పారు కదా సార్ సిక్స్టీ ల్యాక్స్ అని చెప్పేసి బసవతారాకే వెళ్తున్నాం సార్ అంబులెన్స్లో వెళ్ళాం రీసెంట్గానే ఒక టెన్ డేస్ బ్యాక్ బసవతారాకి వెళ్ళాం సార్ వెళ్తూ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళాం సార్ వాళ్ళు సేమ్ ఇదే చెప్పారు సార్ ఒక్కొక్క ఈమో ఫిఫ్టీన్ ల్యాక్స్ అవుతుంది అది థర్టీ ల్యాక్స్ మళ్ళీ బోన్ బోన్మేరా ట్రాన్స్పోర్ట్ అన్నీ కలిసి ఒక సిక్స్టీ బెడ్ ఛార్జ్ అవి అన్ని మొత్తం సిక్స్టీ అబోనే అవుతాయి సార్ బ్లడ్ టెస్ట్లో అని చెప్పారు సార్ అప్పుడు మళ్ళీ రిటర్న్ వచ్చేస్తాం సార్ ఫిఫ్టీన్ ల్యాక్స్ కడితేనే జాయిన్ అవ్వండి అని చెప్పారు సార్ మీ దగ్గర ఉంటే ప్రొసీడ్ అవ్వండి అమౌంట్ మీ దగ్గర ఉంటే అన్నారు సార్ అప్పుడు మేము ఏం చేస్తామంటే ఇంకా మా దగ్గర అప్పుడు లేదు సార్ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఆల్రెడీ ప్రైవేట్ హాస్పిటల్ అక్కడ అక్కడ చూపించి అయిపోయింది సార్ అందుకని చెప్పేసి మళ్ళీ రిటర్న్ వచ్చే వచ్చేస్తున్నాను సార్ ఆ అబ్బాయి నన్ను గట్టిగా హక్ చేసుకున్నాను సార్ నాకు ఒక కోర్టు తీరుస్తావమ్మా అని అడిగాడు సార్ అడిగితే ఏం నాన్న చెప్పు అంటే అమ్మా నీకు ఒక్కటే హెల్ప్ చేయమ్మా ఇరవై ఏడో తేదీ వరకు నన్ను బ్రతికించమ్మా చాలు అంటే ఎందుకు రా నాకు తెలియదు సార్ ఆ దేవరా అది నాకు ఇరవై ఏడో తేదీ వరకు బ్రతికించమ్మా చాలు నాకు ఇంకేం కోరిక లేదు ఇరవై ఏడో తేదీ జూనియర్ అది సినిమా రిలీజ్ అవుతుంది అది చూస్తే చాలా నాకు ఇంకా చనిపోయినా పర్లేదు అని చెప్తున్నా సార్ నాకైతే ఆ మాటలు చాలా బాగా సార్ ఎట్లైనా సరే నేను ఇరవై ఏడో తేదీ వరకు బతికించాలని చెప్పేసి సార్ అది కొద్దిగా చాలా బాధ అనిపించింది సార్ ఈ అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మాది అందుకని చెప్పేసి ఇంకేం చేయాలో తెలియక అంత అమౌంట్ పెట్టుకునే స్థితిలో లేని సరే ధరంగా ఉండమ్మా ఖచ్చితంగా నిజంగా ఆ మాటలు వింటే మనకి కూడా కన్నిట్లు నీరు నీరు అడగట్లేదు ఖచ్చితంగా ఒక నటుడి పైన ఇంత అభిమానం చూపిస్తారనే దానికి కౌశికే నిదర్శనము తాను ఇక అటువంటి పరిస్థితుల్లో ఉన్నాడని తెలిసినా కూడా ఇరవై ఏడో తారీఖు దాకా తనని బతికించండి దేవరా సినిమా చూసి ఆ తర్వాత ఏమైనా పర్లేదు అనేటువంటి మాటని తన తల్లి దగ్గర చెప్పాడు నిజంగా అది మనం డైజెస్ట్ చేసుకోలేకుండా పోతున్నాం మా ఒక్కసారి అబ్బాయితో వీలుంటే మాట్లాడిస్తారు ఒకసారి మాట్లాడదాము అంటే నిజంగా అబ్బాయి ఎయిటీన్ ఇయర్స్ ఏ అబ్బాయి ఏజు అంత చిన్న వయసులోనే జూనియర్ ఎన్టీఆర్ పట్ల ఎంత అభిమానం చాటుకున్నాడో తల్లిదండ్రులను చూడొచ్చు వాళ్ళు గర్భశోకం ఎలా ఉందో తన బిడ్డని ఎలాగైనా సరే బతికించుకోవాలనేటువంటి ఆత్రుతతో ఎక్కడెక్కడో అప్పులు తీసుకొని వచ్చారు ఆయన చిన్నపాటి కాంట్రాక్ట్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు సో ఎక్కడెక్కడో తన శ్రాయశక్తుల ప్రయత్నించి డబ్బులైతే ఇప్పటివరకు వెచ్చించాడు కాకపోతే ప్రజెంట్ ఆ అబ్బాయి సిచ్యువేషన్ డే బై డే కొంత క్రిటికల్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా తనని ఎలాగైనా బతికించుకోవాలనేటువంటి దీంతో అనేక హాస్పిటల్స్ కూడా తిరుగుతూ ఉన్నారు ప్రస్తుతం ఆ అబ్బాయి బెంగళూరు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు ఎందుకంటే అక్కడ కొంత మంచి ట్రీట్మెంట్ ఉంది క్యాన్సర్కి అనేటువంటి ఒక డాక్టర్ సజెషన్స్తో అక్కడికి వెళ్ళాడు ప్రస్తుతం ఆ అబ్బాయితో కాంటాక్ట్ అవుతున్నా ఒకసారి మాట్లాడదాం ఆ అబ్బాయితో ఆ అబ్బాయి ఏం మాట్లాడతాడో అసలు జూనియర్ ఎన్టీఆర్ అంటే ఎందుకు ఆ అబ్బాయికి అంత ఇష్టమో ఆ అబ్బాయి పొజిషన్ ఎలా ఉందో ఒక్కసారి మనం మాట్లాడదాం తన తండ్రి ఫోన్ లో మాట్లాడుతున్నాడు ఒకసారి మనతో మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నాడు హలో యా నస్తే సౌషిక్ నా పేరు ఉమాశింక నేను సుమన్ టీవీ అనకర్ని ఏంటి ఎలా ఉన్నావు ఇప్పుడు పర్లేదు సార్ కొద్దిగా బాగానే ఉన్నాను సార్ ఓకే అంటే హెల్త్ ఓకేనా డాక్టర్స్ ఏం చెప్తున్నారు అదే హెల్త్ ఓకే సార్ బట్ అదే వీళ్ళు ఇంకా ట్రీట్మెంట్ ఇద్దామని చెప్పి ఉన్నారు సార్ ఇంకొక రిపోర్ట్స్ రిపోర్ట్స్ వచ్చాక ట్రీట్మెంట్ ఇద్దామని చెప్పినా సార్ ఓకే ఓకే ఎందుకు జూనియర్ ఎంటీయర్ అంటే అంత ఇష్టం నీకు సార్ ఇది చెప్పలేం కదా సార్ అభిమానం అనేది ఎవరూ చెప్పలేరు కదా సార్ ఓకే అది ఆ ఇష్టం అంటే అది మూవీస్ నుంచి చిన్నప్పటి నుంచి అన్న యాక్టింగ్ నిస్తే స్టైలే వేరు ఉంటుంది సార్ అలాగా ఓకే అంటే ఎప్పుడైనా కలవాలని ప్రయత్నించావా జూనియర్ ఎంటీర్ అనుకుంటారు కదా సార్ ఫ్యాన్స్ అనేవి ఖచ్చితంగా అదృష్టం అనేది ఉండాలి కదా సార్ దేనికైనా మేబీ ఆ లెక్క నాకు వస్తే నేను దానంత ఆనందం అనేది ఎప్పుడు ఉండదు సార్ అంటే ఎట్లా చిన్నప్పటి నుంచి జూనియర్ ఎన్టీఆర్ పట్ల అంత ఇష్టం ఎందుకు వచ్చింది మీకు యాక్టింగ్ సార్ ఎవరైనా ఫిదా అయిపోవాల్సిందే కదా సార్ అన్న యాక్టింగ్ ఓకే అంటే మీ తల్లిదండ్రులు కానీ అభిమానులు కానీ ఎవరిని అడగలేదా కనీసం ఒక్కసారైనా తీసుకువెళ్ళండి తీసుకు ఆయన నేను కలవాలని చెప్పి సార్ ఎంత అదృష్టం ఉండేది అట్లాంటి ఛాన్స్ రేస్ సార్ ఓకే అలా అందుకని చూస్తాను ఓకే కానీ అట్లాంటి ఛాన్స్ ఎప్పుడు సార్ చూద్దాం ఓకే నేను చాలా లో జాయిన్ అనుకున్నాను కానీ కుదరలేదు ఓకే

సో మచ్ నిజంగా నిజంగా నేను చాలా హ్యాపీగా హ్యాపీగా ఫీల్ ట్రీట్మెంట్ ఓకే నువ్వు ధైర్యంగా ఉండు నువ్వు ఆయన కలుస్తాడు ఆయన మాట్లాడతాడనే అనే ఒక ధైర్యంతోనే నువ్వు ఉండాలి ఎందుకంటే అభిమానం ఉండాలి కానీ మీ తల్లిదండ్రులు కూడా నీ కోసం చాలా పోరాటం చేస్తున్నారు వాళ్ళు వాళ్ళు కూడా ఎక్కడెక్కడ నుంచో కొంత కష్టపడి వాళ్ళు అప్పులు చేసి డబ్బులు తీసుకొని వచ్చి నీకు ట్రీట్మెంట్ కి వెచ్చిస్తున్నారు అదే రకంగానే నీ అభిమానం నటుడు కూడా ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ గారు నీతో మాట్లాడతారు ఆయన వరకు చేరే వరకు మేము సుమంటివే ప్రయత్నిస్తాము ఖచ్చితంగా నీ నీకు ఏమీ కాదు అంతా నువ్వు క్లియర్ అయ్యి బయటకు వస్తావు కౌశిక్ ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్ అబ్బాయి బెంగళూరు హాస్పిటల్లో ఉన్నాడు ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అబ్బాయి కొంత మాట్లాడే ఇబ్బంది ఉన్నా కూడా మాట్లాడాడు అతను సో ఫైనల్గా అడుగుదాము వాళ్ళ తల్లిదండ్రులని నెక్స్ట్ ఏంటమ్మా స్టెప్ డాక్టర్స్ ఏం చెప్తున్నారు ఇంకా బోన్ మ్యారేజ్ చేయాలంటున్నారు కదా సో ఆ తర్వాత స్టెప్ మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఏం చేయలేదు సార్ ఎలాగైనా సార్ అబ్బాయికి బోన్ చిన్న మేర ట్రాన్స్ఫ్లేషన్ చేపి నేను అందరిని అడిగి కనుక్కున్నాను సార్ ఒక అబ్బాయి ఆల్రెడీ ఇలా అయ్యాడు ఇంకో అబ్బాయిని నేను ఏం చేసుకోలేకపోతున్నాను అని చెప్తే లేదమ్మా ఏం కాదు ఇప్పుడు బ్లడ్ ఇస్తాం కదా ఆ బ్లడ్ మళ్ళీ మీరు కాయలేవి ఇవి తింటే ఎక్కుతుంది కదా అలాగే అని చెప్పి చెప్పారు సార్ అలా ఓకే అని అనుకుంటున్నాను సార్ ఏమో తెలియదు సార్ నాకు భగవంతుని మీద భారం వేసేసి నేను ప్రొసీడ్ అయిపోతున్నాను సార్ చదువులు ఎలా ఉండేవాడమ్మా బాగా చదువుకుంటాడు సార్ బాగా చదువుకుంటాడు సార్ అబ్బాయి చదువులు చదువులో బాగా అంటే ఏమవ్వాలని చెప్పి డ్రీమ్ ఉండేది అతనికి అబ్బాయికి సీఏ చేయాలని చెప్పి సిఏ తీసుకున్నాడు సార్ సీఏ తీసుకుంటే యాక్సిడెంట్ అయిపోయింది సార్ అందుకని చెప్పి ఇంకా అబ్బాయి సిక్స్ మంత్స్ కాలేజ్కి వెళ్ళలేదు ఒక్క రోజు కానీ కాలేజ్కి వెళ్ళకన్నానే అబ్బాయి ఎగ్జామ్స్ పాస్ అయ్యాడు సార్ ఇప్పుడు కానీ మొన్న కానీ డిగ్రీ ఇస్తే ఫస్ట్ సెమ్ సార్ రిజల్ట్స్ వచ్చాయి సార్ క్యాన్సర్ ఉన్నప్పుడే ఆ అబ్బాయి వెళ్ళి రాసే వచ్చాడు సార్ అది పాస్ అయ్యాడు సార్ డిగ్రీ ఫస్ట్ సెమ్ ఉంది సార్ తెలివితేటలేమో స్టే స్టేట్ సెకండ్ వచ్చాడు సార్ లో వచ్చాడు సార్ హైయరు లోయర్లో స్టేట్ సెకండ్ స్టేట్ సెకండ్ వచ్చాడు సార్ అన్నీ చదువుతాడు సార్ బాగానే కానీ అనుకోకుండా ఈ యాక్సిడెంట్ వల్ల అబ్బాయి మొత్తం లైఫ్ స్పాయిల్ అయిపోయింది సార్ అదే బాధ సార్ కాళ్ళలో రాడ్ ఉంది సార్ ఆ రాడ్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందో ఏమో తెలియదు సార్ చూస్తే అంతా బాగానే ఉంది ఫైనల్ గా ఏం కోరుకుంటున్నారమ్మ ఆయన ముందు మాట్లాడినప్పుడు కూడా మీ మీద ఎంత ప్రేమ చూపిస్తున్నారు అదే విధంగా జూనియర్ ఎన్టీఆర్ గారి పైన కూడా అంతే ప్రేమ చూపిస్తున్నారు ఫైనల్ గా మీరు సుమన్ ద్వారా ఆయనకి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా జూనియర్ ఎన్టీఆర్ గారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ప్లీజ్ సార్ జూనియర్ ఎన్టీ సార్ ఎన్టీఆర్ సార్ గారు ఏంటంటే నేను ఆ అబ్బాయి కోరిక తీర్చండి సార్ ప్లీజ్ సార్ ఆ అబ్బాయి మీరంటే చాలా ఇష్టం సార్ ఆ అబ్బాయి ఈ నాకు ప్రాణం పోయినా పర్లేదు నేను ఒక్కసారి చూస్తే చాలా అంటున్నాడు సార్ ఆ మాటలు నాకు చాలా కలిసేస్తున్నాయి సార్ ఒకసారి మీరు ఒకసారి అబ్బాయిని కలవండి సార్ ప్లీజ్ ఛాన్స్ ఇవ్వండి శ్రీనివాస్ గారు ఆయన తండ్రి ఆయన టిటిడి లో ఒక కాంట్రాక్ట్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు చిన్నపాటి ఉద్యోగము పర్మనెంట్ కూడా కాదు సో ఆ స్థితిలో ఉండి కూడా ఇద్దరు కొడుకుల్ని చదివించుకోవాలనుకున్నాడు కాకపోతే అనూహ్యంగా తన కొడుకుకి క్యాన్సర్ అనే విషయం తెలియగానే ఆయన గుండెలు పగిలేలా ఏడ్చాడు సరే ఎలాగైనా సరే బతికించుకోవాలని చెప్పి ఎక్కడెక్కడో అప్పులు తీసుకొని వచ్చి ప్రస్తుతం ట్రీట్మెంట్కి ఇస్తున్నారు ఆయన మాటలలో తెలుసుకుందాం సార్ ఎంత శాలరీ వస్తుంది మీకు నాకు ముప్పై వేలు వస్తుంది సార్ సో దాంతోనే ముప్పై వేలలో ఎల్ఐసి పోదు ఇంటి ఖర్చులు పోను అబ్బాయి పెట్టుకుంటాను జూనియర్ ఎన్టీఆర్ అంటే సార్ ఇప్పుడు ఎయిర్ పోతా అన్న ఎయిర్ పోతదా హనీ నరు కునదా ఇగుల అర్జిమ గదల మెలి షాని నరు తవిమర్ మున్ తిలి కరిన్ పోల సార్ ఇదమే మళ్ళ అడిగాడా తీస సాలా సాల అడిగిన నరు ఇగుల అర్జిమ రారాడి రాడాడి అన్న నేను మేము నేన ఎందుకు నా కోల జానగా నాకు కూడా అభిమానమే కానీ నేను పోలేకపోయాను సార్ ఎందుకంటే డ్యూటీ నైట్ డ్యూటీ నేను బయట తిరుగుతాను అట్లా దానివల్ల నేను వెళ్ళలేకపోయాను ఇప్పుడు తెలిసింది సార్ అబ్బాయికి అంత అభిమానం అని అంటే ఆయన క్యాన్సర్ వచ్చిన తర్వాత కూడా వానికి అభిమానం పోలేదు సార్ ఒక మాట అవును సార్ నేను ముందు డ్రైవింగ్ చేసుకుంటాను నాకు తెలియదు అబ్బాయి నన్ను ఇరవై ఏడో తేదీ వరకు వాళ్ళ అమ్మని అడిగినాను సార్ నాకైతే వాళ్ళ వాళ్ళమ్మ నిన్న చెప్పింది సార్ మాట నాకు ఇరవై ఏడో తేదీ వరకు బతికిచ్చమ్మా అన్నాడు ఇరవై ఏడవ తేదీ సినిమా తర్వాత సినిమా చూసి అలానే నాకు బాధలేదు అంటారు సార్ సరే ఏం కాదు మీరు జూనియర్ ఎన్టీఆర్ గారికి ఎన్నో చెప్పాలి జూనియర్ ఎన్టీఆర్ గారికి నేను ఒకే చెప్తాను సార్ అబ్బాయి మిమ్మల్ని కలిసి చాల్సి ఇవ్వండి ఏదన్నా మీరు హెల్ప్ చేయండి కోరుకుంటున్నాను సార్ అంటే ఇప్పుడు పసుపు తారకం తీసుకెళ్ళారు కదా చెప్పారు పసుపు తారకంలో ఒక ఇంజక్షన్ మూడు లక్షలు అవుతుంది సార్ పన్నెండు లక్షలు అవుతుంది ఒకటి ఒకటి మూడు లక్షలు అట్లా పన్నెండు ఏళ్ళు అన్నారు కిమో రెండు థెరపీలు చేయాలన్నారు ఒక థెరపీ పదహైదు లక్షలు అవుతుంది అన్నారు మేము అంత డబ్బులు మా దగ్గర లేక మేము వెనక్కి వచ్చేసాము సార్ వెనక్కి వచ్చి మళ్ళా కిడ్బాయ్ హాస్పిటల్ ఫోన్ చేస్తే సరే మేము వీటికే రండి ఇక్కడే మేము జాయిన్ చేసుకుని ట్రీట్మెంట్ మారుస్తాము వచ్చి చూస్తాము ఇటుకే ట్రై చేస్తాము రండి అంటే మళ్ళా విడికి మన కిడ్ బాయ్ హాస్పిటల్లో జాయిన్ చేసేసి మళ్ళీ నేను రిటర్న్ వచ్చాను చూస్తున్నాం కదా నిజంగా తల్లిదండ్రులు ఇద్దరు కూడా తన కొడుకుని ఎలాగైనా సరే బతికించుకోవాలి తన కొడుకు ఎలా అయితే ప్రయోజనం అవ్వాలనుకున్నారో చార్టెడ్ అకౌంట్ అవ్వాలని తన తల్లిదండ్రులు చెప్పారంట సో ఆ రకంగానే అతను ఎడ్యుకేషన్ అనేది కంటిన్యూ చేస్తున్నాడు మొత్తం అనూహ్యంగా అతనికి క్యాన్సర్ రూపంలో బయటపడడము ప్రస్తుతం అతను చికిత్స పొందుతూ బెంగళూరు హాస్పిటల్లో ఉన్నాడు అంటే ఒకటే చెప్తున్నాడు ఇంతకుముందు మనం మాట్లాడడం కూడా అంతకుముందు అతను బెడ్ పైన ఉన్నప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ గురించి మాట్లాడగానే అతనిలో ఒక తెలియని వేవ్ అనేది కనిపిస్తోంది ఆయన్ని కలవాలి సార్ ఎలాగైనా ఒకసారి హెల్ప్ చేయండి అనేటువంటి ఒక మాట నిజంగా చాలా కలిసి వేస్తోంది జూనియర్ ఎన్టీఆర్ కూడా ఈ యొక్క వీడియో చూసి తన అభిమానులు ద్వారా అతనికి హెల్ప్ చేయాలని కూడా మనం కోరుకోవాలి ఎందుకంటే అతను పరిస్థితి ఇప్పుడు బాగాలేదు ఫైనాన్షియల్గా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు కావచ్చు లేదంటే ఎన్టీఆర్ కుటుంబానికి సంబంధించినటువంటి వారు ఎవరైనా కూడా దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంటు ఎలాగైనా కొంత హెల్ప్ చేస్తే అబ్బాయి ఒక అభిమానిని కాపాడుకున్న వాళ్ళు అవుతాము వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ ఫోన్పే గూగుల్ పే నెంబర్స్ కూడా కింద ట్రోల్ చేస్తాం అదే రకంగా వాళ్ళని కూడా అడుగుదాము సో మీకు తోచినటువంటి విధంగా కొంత హెల్ప్ చేయండి అనే విషయాలు కూడా వాళ్ళు చెప్తున్నారు ఒకసారి మీ ఫోన్పే నెంబర్ ఉంటే చెప్పండి అన్న నైన్ సిక్స్ సెవెన్ సిక్స్ డబల్ త్రీ జీరో ఫైవ్ వన్ ఎయిట్ సార్ ఏం పేరు వస్తుంది వి శ్రీనివాస్లోనే వస్తుంది సార్ ఇంకోటి ఆల్టర్నేట్గా చెప్పు మీది మీ నెంబర్సే చెప్పండి నేను కౌశిక్ వాళ్ళు సార్ నా నైన్ త్రీ ఎయిట్ వన్ సార్ కింద అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇస్తాము ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఆ బాబుకి హెల్ప్ చేయండి వాళ్ళ కుటుంబ నేపథ్యం మనం చూసాము ఆ బాబుని ఎలాగైనా సరే రక్షించుకోవాలి కాపాడుకోవాలి తన కుమారుడిని మళ్ళీ యథా స్థితికి తీసుకురావాలి అని చెప్పి తన తల్లిదండ్రులు పడుతున్నటువంటి ఆవేదన మనం చూసాము అబ్బాయి ప్రజెంట్ బెంగళూరు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నాడు కాబట్టి ఫర్దర్ ట్రీట్మెంట్స్ కూడా కొంత తన తమ్ముడే బోన్ మేరకు సంబంధించినటువంటి డొనేట్ చేయడానికి సిద్ధపడ్డాడు తన అన్నని బతికించుకోవాలని చెప్పి అతను కూడా శ్రాయశక్తిలో ప్రయత్నిస్తున్నాడు సో అన్ని ప్రయత్నాలు అయితే కుటుంబం సైడ్ నుంచి చేస్తున్నారు కాబట్టి అతను అభిమానించేటువంటి జూనియర్ ఎన్టీఆర్ గారి ద్వారా అదే రకంగానే తన అభిమానుల ద్వారా ఖచ్చితంగా కౌశిక్కి న్యాయం జరగాలి ఖచ్చితంగా ఆ బాబుని రక్షించుకునే బాధ్యత మాత్రం జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులపైనే ఉంది ఎందుకంటే ఒక అభిమాని ఒక అభిమానిని ప్రేమిస్తేనే ఆ ఒక్క నటుడికి కూడా గౌరవం ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఆ రకమైనటువంటి విధంగా అందరూ కూడా హెల్ప్ చేద్దాము ఖచ్చితంగా సుమ్మన్ టీవీ ద్వారా చూసినటువంటి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను ఈ అబ్బాయిని కాపాడండి జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానిగా అతను చిరస్థాయిగా నిలిచిపోతాడు అతను డైహార్టెడ్ ఫ్యాన్ అనే దానికి ఒక నిదర్శనంగా చెప్తున్నారు తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి కూడా ప్రతి సినిమా రిలీజ్ అయినా ఆయన ఎక్కడికి వచ్చినా కూడా తమని ఫోర్స్ చేసేవాడు తనని ఇబ్బంది పెట్టేవాడు తను డ్యూటీలో ఉన్నా కూడా ఖచ్చితంగా అక్కడికి తీసుకు వరకు కూడా మారాం చేసేవాడు తను ఎన్నో సందర్భాల్లో తీసుకువెళ్తానని చెప్పి తీసుకు వెళ్ళలేకుండా పోయాను కాకపోతే తన బిడ్డ ఈ స్థితిలో ఉన్నా కూడా తను ఎందుకు తీసుకు వెళ్ళలేకపోయాను అనే ఆవేదన తను ఇప్పుడు పొందుతున్నాడు సో అందరూ కూడా హెల్ప్ చేద్దాం ఖచ్చితంగా కౌశిక్ని మళ్ళీ యథాస్థితికి తీసుకురావడానికి ప్రయత్నిస్తాము తల్లిదండ్రులు పూర్తిగా కూడా వాళ్ళ ఆవేదన మనం చూడవచ్చు ఖచ్చితంగా దీనిపైన అందరూ కూడా రెస్పాండ్ అవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పొచ్చు కీప్ వాచింగ్ సుమంటీ